నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకు జరిగిన అన్యాయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన దళిత సంఘం వినతి. బుచ్చినాయుడు కండ్రిగ. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని పోలీస్ స్టేషన్ను ఎస్ఐ విశ్వనాథ నాయకుడు, దళిత సంఘం నాయకులు బుధవారం సాయంకాలం వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై వచ్చిన లైంగిక వేధింపు ఆరోపణలను నిరసిస్తూ అందులో దాగి ఉన్న కుట్రను బయటికి తీసి న్యాయం చేయాలంటూ పలువురు నియోజకవర్గ 7 మండలాల దళిత నాయకులు బుచ్చినాయుడు కండ్రిగ మండల పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ నాయుడు గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో మచ్చలేని వ్యక్తి అని, అలాంటి వ్యక్తిపై కొంతమంది కుట్ర పన్ని ఈ కేసుల్లో ఇరికించారని తెలిపారు. దీనిపై స్పందించిన సబ్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ నాయుడు ఈ సమాచారాన్ని ఎస్పీ ఎస్ వెంకటేశ్వర్ ఐపీఎస్ జిల్లా ఎస్పీకి సమాచారం అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సత్యవేడు నియోజకవర్గం 7 మండలాల దళిత నాయకులు పాల్గొన్నారు. మునిచంద్ర నాయుడు, శ్రీకాళహస్తి దయానాయుడు మద్దతుగా పాల్గొన్నారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
కుట్రదారులను, వెనుకున్న కుట్రదారులను, వెనుకున్న కుట్రదారులను.
కి మద్దతుగా అగ్రవర్ణ కులస్తులని చెప్పి, అంటే చాలా మంది రావడానికి దళితులకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అని చెప్పి భయపడుతూ వెనక్కి వెళ్ళిపోతున్న సందర్భంలో ఈరోజు దళితుల అందరం కూడా మేము చాలా అభినందిస్తున్నాము. మాతో పాటు బుచ్చినాయుడు మండలానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు దయాన్న గారు మరియు మునిచంద్రన్న గారు ఇద్దరు కూడా మాతో కలుసుకుని ఎమ్మెల్యే గురించి మంచిగా చెప్తున్నప్పుడు మా కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంది. మీ రుణం ఎప్పటికి కూడా మేము తీర్చుకోలేనిది. కాబట్టి పార్టీ అందరూ కూడా ఆయన అందరి వాడిగా ఉన్నాడు, కొందరి వాడిగా ఎప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు ఉండింది లేదు. ఆయన మాకంటే కూడా మీకే ఎక్కువ చేశాడు. అందరినీ సమానంగా చూసేటువంటి ఎమ్మెల్యేని మరలా మరలా ఎక్కడ మనం చూడలేము. కాబట్టి మీరందరూ కూడా దయచేసి చేతులు జోడించి దళితులందరం కూడా వేడుకుంటున్నాము. ఇది దళితుల సమస్య కాదు. ఇది అన్న వాళ్ళిద్దరు ఎలాగైతే ముందుకు వచ్చారో అదే విధంగా రేపటి నుంచి మీరు ప్రతి ఒక్కరు కూడా అన్న గురించి అందరికీ తెలుసు, ఎమ్మెల్యే గారి గురించి. అందరూ బయట రండి, అందరూ బయటకు వచ్చి అధిష్టానంతో మీరు కూడా మాట్లాడండి. తొందరలో ఎత్తివేసి ఆయన మరలా
ఇక్కడ విచ్చేసిన సోదరులందరికీ ధన్యవాదాలు. నేను ఒక 2 నిమిషాలు మాట్లాడతాను.
మన ఎమ్మెల్యే ఆదిమూలం గారు దళిత నాయకుడు కాదు, అందరి నాయకుడు. దళిత నాయకుడు కాదు, అందరు మన్ననలు పొందిన నాయకుడు. ఆయన సర్పంచ్గా గెలిచారు, జెడ్పీటీసీగా గెలిచారు, ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచారు. ఎన్ని కుట్రలు జరిగినా వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చినా గెలిచారు. వైసీపీలో పోటీ చేసిన అందరూ ఓడిపోయారు. ఈ పార్టీ చంద్రబాబు నాయుడు వైసీపీ నుంచి తీసుకున్నారు. ఎందుకు? ఆయన ఒక వ్యక్తిగత అనుభవం మీద ఆయన గురించి తెలిసిన తర్వాత పార్టీలోకి తీసుకున్నారు. ఆయన గెలిచారు, ప్రజల అభిమానం పొందారు. సో ఒకటి ఏంటంటే ఆయన ఒక నాయకుడు, దళిత నాయకుడు కాదు, అందరు నాయకుడు. ఇంకో విషయం ఏంటంటే మీ ద్వారా వరలక్ష్మికి చెప్తున్నా, వరలక్ష్మి ఎవరో ట్రాప్లో పడ్డావు, నా మాట విను, మంచిగా రా, వచ్చి నిజాలు చెప్పు. లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే ఆదిమూలం గారు ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ 50 సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది. ఇప్పటి వరకు ఎప్పుడైనా ఆదిమూలం గారి మీద ఏదైనా ఇష్యూ వచ్చిందా?
రాలేదు.
వచ్చిందా?
రాలేదు.
ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కుట్ర.
అర్థమవుతుందా అందరికీ?
కుట్రదారులు.
అర్థమవుతుందా? కుట్ర పన్నారు. ఒక 50 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన నిశ్చయంగా ఎప్పుడు అసలు అంత పద్ధతిగా రాజకీయాలు తీసుకొచ్చి ఇంతవరకు ఎదిగారు. ఈ రోజు ఆయనకి 72 సంవత్సరాల వయసు. ఈ వయసులో అట్లాంటి పని చేయగలరా?
చేయలేరు.
చేయలేరు.
చేయలేడు సార్. 72.
ఇది ట్రాప్, హనీ ట్రాప్ చేశారు. ఇది చేయడానికి అసలు ఎవరికి అవసరం ఉంది? ఎవరికి అవసరం ఉంది?
కుట్రదారులకే.
అది వెలికి తీయాలి.
వెలికి తీయాలి.
ఎవరికి అవసరం ఉంది?
కుట్రదారులకి.
కుట్రదారులు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వైసీపీలో ఉన్నా కూడా ఇప్పుడు ఎవరిని తీసుకోలేదు వైసీపీ నుంచి. ఒక 4-5 మంది తప్ప ఆదిమూలం గారు తీసుకున్నారు. ఎందుకు? ఆయన మీద ఉన్న మంచి పేరు.
మంచి పేరు.
రామచంద్రారెడ్డి ఎదిరించగల ఏకైక వ్యక్తి, ఏకైక వ్యక్తి ఆదిమూలం గారు.
మొనగాడు.
దాన్ని చూసి టికెట్ ఇచ్చారు, గెలిపించుకున్నాం, గెలిచారు కూడా. 3 నెలలు కాలేదు. ఇంత కుట్ర అవసరమా?
అవసరం లేదు.
ఇంత కుట్ర, ఇంత కుట్ర ఎవరు చేశారు?
లేదు.
ఇది
కుట్రదారులు.
నిరూపించాలి. నిరూపించే బాధ్యత మనది, పోలీసు వారిది, పార్టీ వారిది, అందరిది. మేముంటాం, మేము కూడా మీతో పాటు భాగస్వాములు అవుతాం. ఇక్కడ ఒక కులానికి కాదు, ఇది ఒక కులం సమస్య కాదు.
కాదు.
ఇది ఒక కులం సమస్య కాదు.
ఆయన అందరి వాడు అమ్మ.
సమిష్టిగా పోరాడదాం, మేము ఎక్కడికైనా సిద్ధం. అర్థమవుతుందా మీకు?
అర్థమవుతున్నా సార్.
సాధిద్దాం.
సాధిద్దాం.
మన ఎమ్మెల్యే గారిని మనం నిలబెట్టుకుందాం. ఆయన చాలా మంచివారు.
మంచివారు.
ఏదో ఆయన్ని ట్రాప్ చేశారు. వరలక్ష్మి గారి నుంచి తెలియని వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
అందరికీ తెలుసు.
తెలుసు కదా. అలాంటి విషయం మీద పార్టీ కూడా ఎంక్వైరీ చేసి సముచిత నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. పార్టీకి కూడా మనం అందరం వెళ్ళి పార్టీకి కూడా మనం విన్నవించుకుందాం. వరలక్ష్మి గారి గురించి తెలియనిది ఎవరికి లేదు, నాకు తెలుసు.
దళిత జాతి ఐక్యత. ఈరోజు బిఎన్ కండ్రిగ మండలానికి విచ్చేసిన 7 మండలాల దళిత సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు సత్యవేడు గౌరవ శాసనసభ్యులు ఆదిమూలన్న గారిని కొంతమంది ఉద్దేశపూర్వకంగా వీళ్ళ స్వలాభాల కోసం వైసీపీ వాళ్ళతో కుట్ర పన్ని అడ్డంగా వీళ్ళని ఇరికించి వారి కోరే కొన్ని మండలానికి విచ్చేసిన 7 మండలాల దళిత సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు సత్యవేడు శాసనసభ్యులు ఆదిమూలం అన్నగారి పైన ఉద్దేశపూర్వకంగా కొంతమంది స్వలాభం కోసం ఒక మహిళని అడ్డం పెట్టుకుని వీళ్ళు ఆశించిన నామినేటెడ్ పోస్టులకు ఇవ్వలేదని మరియు ఎమ్మెల్యే వీళ్ళ కనుసన్నల్లో పని చేయలేదని కొంతమంది వైసీపీ పెద్దలతో కుమ్మక్కై వైసీపీ పెద్దలు మరియు ఇండిపెండెంట్లు మరియు కొంతమంది కలిసి కుట్ర పన్నారు. ఈ కుట్రలో ఎమ్మెల్యే గారిని ఇరికించారు. ఈ విషయాన్ని చక్కటి దర్యాప్తు చేసి కుట్ర వెనుక ఉన్న అసలు ముద్దాయిలని ప్రజల ముందు నిలబెట్టాలని కోరుతున్నాము.
నా పేరు కత్తి ధర్మయ్య. ఇక్కడ దళిత నాయకుడిగా, అంబేద్కర్ యూనియన్ లీడర్గా ఎన్నో విధాలుగా మేము చేస్తున్నాం. అదేవిధంగా 7 మండలాల్లో మన దళిత నాయకుడికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు కోరేటి మన శాసనసభ్యుడికి అన్యాయం జరిగినప్పుడు మనలాంటి వాళ్ళకి ఎంత జరగాలి? కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంతో పోరాటం చేయాలని ఇప్పటికైనా కన్ను తెరవండి. పెద్ద పెద్దోళ్ళు మన ఎమ్మెల్యే మీద ఎంత అగత్యం చేస్తారో అందరూ తెలిసిందే. కావాలని తప్పుడు కేసులు ఇరికించింది కాకుండా ఆయన మీద అనేక ఆరోపణలు చేసి ఆయన ప్రజలకు సేవ చేసే ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారిని ఇవాళ ఒక మహిళని అడ్డం పెట్టుకొని ఏదో విధంగా 5 లక్షల రూపాయలు కెమెరాని అడ్డం పెట్టుకొని పెన్ కెమెరాతో అంత కుట్ర ప్లానింగ్ చేయటం అంటే ఎంత ఎంత అవమానం చూడండి మన ఎస్సీ కుటుంబానికి. అదేవిధంగా మనం ఈరోజు ఇంతమంది ఇదిలోకి వచ్చినామంటే రాబోయే రోజు చాలా చాలా కఠినంగా ఉంటుంది ఎవరి మీద యాక్షన్. అదేవిధంగా ప్రజల మీద ప్రజలు తిరుగుబాటు చేసి చేయకముందునే ఈ చట్టాన్ని మనోళ్ళు ఎవరైతే వెనకున్నారో కుట్రదారులను అరెస్ట్ చేసి ప్రజల మీద నిలబెట్టాలి. అట్లా నిలబెట్టని రోజు ఎప్పుడైతే దళితులు ఏకమై దీని కథ వెనకుందో ఎంతమంది ఎంతతోనైనా ఒప్పుకోం ఒప్పుకోం ఒప్పుకోమని మాత్రం ఇవి తెలియజేస్తాం. అదేవిధంగా ఈరోజు కుట్రదారుల్ని వెంటనే అరెస్ట్ చేయకపోతే కుట్రదారులను అరెస్ట్ చేయమని ఇవాళ మేము ఇక్కడ రాస్తారోకో చేస్తున్నాం. ఆ కుట్రదారుల మీద పోలీసు వాళ్ళు కూడా రాజ్యాన్ని చేద్దామని చెప్తున్నాం. విలేకరులు కూడా సమన్వయం సహాయం చేయండి. ప్రజలకు కూడా చెప్తున్నాం, అందరూ కలిసి రండి. ఎవరి కోసం కాదు, మన సత్యవేడు నియోజకవర్గం ఎస్సీ కాన్స్టిట్యూషన్ మీద ఎంత బురద జల్లారో, అంత పెద్ద దళిత కుటుంబానికి ఎంత ఇబ్బందిగా ఉందో అందరూ కూడా తలదించుకునే పరిస్థితి వచ్చింది. అగ్రహాలు చేస్తున్నటువంటి ఈ తప్పుడు కుట్రని వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళు వెంటనే జైలు పంపించాలి, సస్పెండ్ చేయాలి. ఈ సస్పెండ్ ఆదిమూలం ఎమ్మెల్యే మీద అయితే సస్పెండ్ రాని ఎత్తేసి ఆయన యథావిధంగా ఎమ్మెల్యే కొనసాగాలని, అన్ని బాధ్యతలు ఆయనకి ఇవ్వాలని మేము దళిత నాయకులుగా మేము ఆయన కోసం ఆరోగ్యంగా బాగా రావాలని, ఆయన మళ్ళా ఈ నియోజకవర్గంలో ఒక ఉత్తమ ఎమ్మెల్యే తిరగాలని మేమందరం కూడా ఆశిస్తూ మేము దళిత లీడర్లుగా, దళిత అంబేద్కర్ యూనియన్గా మేము తెలియజేస్తాం.